ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో లంబాడీల ఆధ్వర్యంలో ఇటీవల సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఊరేగింపులో భాగంగా డీజే పెట్టవద్దని పోలీసులు హెచ్చరించారు. దీంతో ర్యాలీ నిర్వహించిన ప్రజలు పోలీసుల మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఈ ఘటనపై స్థానిక ఎస్ఐ ర్యాలీలో పాల్గొన్న ముగ్గురు వ్యక్తులను పిలిచి ఫోన్లు లాక్కొని చితకబాదారని సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షుడు ఆంగోతు రాంబాబు నాయక్ అన్నారు. ప్రజలను కొట్టే హక్కు పోలీసులకు ఎవరు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. లంబాడీలు అంటే చిన్న చూపు ఎందుకని ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన నాయకులంతా ఏకతాటిపై వచ్చి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. బాధితులకు న్యాయం చేయకుంటే లంబాడీల ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఆ యొక్క డీజే పెట్టకూడదు, దానికి అక్కడ జరుగుతున్నటువంటి సంఘర్షణ ఏదైతే ఉందో దాన్ని మనసులో పెట్టుకొని ఒక నీచుడు, ఒక దుర్మార్గుడు, ఒక ఇలా ఏ మాటలతో తిట్టాలో వాడిని నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఆ యొక్క దశరథ్ నాయక్ అనే వ్యక్తిని ఎంత ఘోరంగా కొట్టిండంటే అంత ఘోరంగా కొట్టిరు. మీరు మీడియాలో చూసే ఉన్నారు. ఈ రాష్ట్రము ఎటు పోతుంది, ఈ రాష్ట్రంలో మరి లంబాడిలో ప్రజలు ఎటు పోవాలి, ఏం కావాలి, ఏం చేయాలి, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాం. మిత్రులారా, ఒకటే మనం మేలుకోవాలి. చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టరాని విధంగా కొట్టి, కొట్టరాని చోట కొట్టి, ఇంత హింసించి హాస్పిటల్ పాలు, ఆసుపత్రి పాలు చేసి ఇంత దారుణాన్ని ఓడిగొట్టినటువంటి వ్యక్తులు, ప్రభుత్వము ఆ కుటుంబానికి ఏం జరిగినా రేవంత్ రెడ్డి గారు మాత్రమే దానికి తప్పకుండా న్యాయం చేయాలి.